కేంద్ర ప్రభుత్వం జీఎస్టీలో సవరణలు చేసేందుకు సిద్ధమవడంతో మహబూబ్ నగర్ జిల్లాలోని వ్యాపారుల్లో హర్షం వ్యక్తమవుతోంది. అయితే ప్రభుత్వం ఈ జీఎస్టీలో సవరణలు చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని వ్యాపారస్తులు కోరుతున్నారు. ఈ జీఎస్టీ అమల్లో చిరు వ్యాపారస్తులకు, వినియోగదారులకు లబ్ధి చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం చేయాలని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సవరణలకు సిద్ధమవడం పట్ల పాలమూరు జిల్లా వ్యాపారుల స్పందనను మా ప్రతినిధి నరేంద్రాచారి అందిస్తారు.
ప్రభుత్వం జీఎస్టీలో కీలక సవరణకు సిద్ధమైంది. చిరు వ్యాపారులు పూర్తి స్థాయిలో లాభం పొందే విధంగా వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కీలక సవరణలు తీసుకొచ్చే విధంగా కేంద్రం యోచిస్తుంది. అందుకు సంబంధించి కూడా కార్యాచరణ ఆరంభించింది. అయితే జీఎస్టీలో ఎలాంటి మార్పు ఉండాలి, జీఎస్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఎలాంటి మార్పులు ఉంటే చిరు వ్యాపారులకు పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉంటుందనే అంశాలపై మనతో పాటు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళతో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జీఎస్టీ పైన పూర్తి స్థాయిలో సవరణ తీసుకొచ్చి చిరు వ్యాపారులకు మేలు చేసే విధంగా జీఎస్టీని రూపొందించేందుకు సర్వం సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఎలా ఉంటే బాగుంటుంది, మీ సూచన ఏంటి?
మరి ఇదొక శుభ ప్రయాణం అనుకోవచ్చు మనము. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మరి 12% నుంచి 5%కి, 18 నుంచి 28 శాతాలను కూడా 18కి కుదించడము, 12 కానీ 18 కానీ కుదించడం చాలా శుభసూచకం. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఇది సామాన్య ప్రజలకు మంచిగా ఉపయోగపడుతుంది. కానీ ఇది అన్ని కంపెనీలు కానీ, అంటే సబ్బులు తీసుకోండి, షాంపూలు తీసుకోండి, ఇతరత్ర నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో ఏదైతే మనము ట్యాక్స్ తగ్గిస్తుందో మరి ట్యాక్స్ తగ్గించిన దానికి మరి ఎంఆర్పి తగ్గిస్తేనే ఇది సామాన్య ప్రజలకు సరిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దృష్టి అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ట్యాక్స్ తగ్గిస్తుందో దాన్ని కూడా కంపెనీ వాళ్ళకు అంటే సరైన మార్గంలో అంటే ఇంటిమేషన్ చేసి మన సామాన్య ప్రజలు దీన్ని ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా ఎంఆర్పి రూపకంలో తగ్గిస్తేనే మాత్రమే మరి సామాన్య ప్రజలు దీన్ని ట్యాక్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. మరి లేదంటే మాత్రం రిటైలర్స్ కానీ లేకపోతే కంపెనీ వాళ్ళు కానీ ఇతరత్ర వాళ్ళు మాత్రమే లాభపడే ఇది అవకాశం ఉంది.
పూర్తి స్థాయిలో అంటే ఇప్పటి వరకు అయితే ప్రతి వినియోగదారు కూడా జీఎస్టీ అనేది భారంగా మారింది. అంటే వినియోగదారునికి కొంచెం తగ్గాలంటే ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
మరి వినియోగదారులకు తగ్గించాలంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఈ విధంగా బాగుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో దానికి అనుగుణంగా వ్యాపారాలు కూడా సక్రమంగా జీఎస్టీ పరంగా మనం చేస్తే మరి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ సోర్స్ అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్కమ్ అంటే జీఎస్టీ పరంగా కానీ ఇన్కమ్ ట్యాక్స్ పరంగా కానీ మరి మనం ప్రభుత్వానికి మనం చేసే విధానం అంటే మనం సబ్మిట్ చేసే విధానము మన వ్యాపారాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నాం కదా, ఆ నిర్వహించేదాన్ని అంటే పర్టికులర్గా ప్రతి బిల్లు కూడా GST పరంగా మనం బిల్ సబ్మిట్ చేస్తే మన అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఇన్కమ్ సోర్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి.
మీరు చెప్పండి, అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న సవరణ ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇంతకుముందు జీఎస్టీలో 5%, 12%, 18% అనేది ఒక స్లాబ్స్ ఉండే. 28% టోటల్ ఎలక్ట్రానిక్ గుడ్స్ మీద, ఫుడ్ ఐటమ్స్ మొత్తము 12%లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. దాన్ని 5%లకు తీసుకొస్తుంది. వినియోగదారునికి దాదాపు 7% మిగులుబాటు అవుతుంది. దీని గురించి కంపెనీలు కూడా ఆ 7%ని ఏ రూపకంగా ఇస్తానేది వేచి చూడాలి.
అంటే ఇప్పటికైతే ప్రస్తుతానికి కార్యాచరణ చేస్తున్నారు, ఎప్పటిలోగా వస్తే బాగుంటుంది?
ఇది కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలుస్తుంది, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాం. కానీ ఇది ఓన్లీ న్యూస్ మాత్రమే వచ్చింది, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తానని మాత్రం ఇంతవరకు తెలియదు.
మీరు చెప్పండి, ఇది సంబంధించి ఎలా చూడవచ్చు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎలా చూడవచ్చు?
ఇది మంచి విషయమే అండి, సామాన్య ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇంప్లిమెంట్ అనేది ప్రమోద్ గారు చెప్పినట్టు ఎంఆర్పి రేట్లు అనేది తగ్గిస్తే సామాన్య ప్రజలకు ఉపయోగపడుతుంది. అలాగే మా వ్యాపారస్తులకు కూడా ఇంకా GST returns అనేది కానీ ఇంకా సరళతరం, ఇంకా ఈజీ మెథడ్లో చేస్తే, మేము ఇప్పటికీ ఇంకా ఆడిటర్ల మీదనే ఆధారపడి ఉంటున్నాం కాబట్టి కొంచెం సరళతరం ఇంకా బాగా చేస్తే, మా అంతకు మేమే చేసుకునేటట్టు చేస్తే ఇంకా మంచిగా ఉంటుందండి.
ఇది మొత్తంగా చూసుకుంటే మహబూబ్నగర్ జిల్లా వ్యాపారస్తులు మాత్రం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంని స్వాగతిస్తున్నారు. మొత్తంగా పూర్తి స్థాయిలో అంటే సామాన్యునికి పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉండడంతో పాటు చిరు వ్యాపారులకు కూడా పూర్తి స్థాయిలో ఈ సవరణ పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చే విధంగా ఉండాలని చెప్పేసి వ్యాపారస్తులు కోరుతున్నారు. అయితే hmtv కూడా గత 45 రోజుల క్రితం కూడా పూర్తి స్థాయిలో దీనిపైన GST పైన కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని అమల్లోకి తీసుకురావాలి అని చెప్పి సవరణతో కూడినటువంటి జీఎస్టీని అమలు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే hmtv కూడా క్యాంపెయిన్ నిర్వహించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కూడా వ్యాపారస్తులు కూడా స్వాగతిస్తున్న పరిస్థితి కొనసాగుతుంది. శ్రీనివాసనాచారి, hmtv, Mahabubnagar.